మోంజోదారో 370 పాయల బొమ్మ అది ఏం చెప్తుందంటే, నేను చెప్పిన ఈ బెరంబోయిన రాజు అనేటైనా ఆరుగురు బిడ్డలను తీసుకొని 1 నుంచి 7 గోట్లు ఎట్లా ఏర్పాటు చేసిండని కోయ భాషల కుడి నుంచి ఎడమకు రాసి ఉన్నది. తెలుగు ఆలే రివర్స్లా రైట్ టు లెఫ్ట్ ఉంటుంది లిపి. ఇండస్ వ్యాలీ లిపి మొత్తం తెలుగు రివర్స్లే ఉంటుంది. తెలుగు ఆని నువ్వు రివర్స్ తిప్పి రాస్తావు చూసినావా, ఆ లిపినే ఇండస్ వ్యాలీ లిపిలు ఉన్నాయి. దాంట్లో ఉన్న ప్రతి అర్థం కూడా కోయ భాషలు ఉంటుంది. నీకు భాషా శాస్త్రవేత్తలు కూడా అన్న ద్రవిడ భాషలన్నిటికీ తల్లి గోండి అనే అన్నారు. గోండు కోయ ఒకటే భాష. ద్రవిడ భాషలన్నీ కూడా తల్లి గోండినే అన్నారు. అందుకే నీకు కాలు అని కోయలు ఉంటే కాలువ అని తెలుగులో ఉంటుంది. తమిళం కూడా అంతే. ఈ వీటిని మిక్స్ చేసి కూడా మేము చూసినాం. ద్రవిడ భాష ఎట్లా వచ్చింది, మరాఠీ ఎట్లా వచ్చింది, కన్నడ ఎట్లా వచ్చింది, తెలుగు ఎట్లా వచ్చింది, దీంట్లోకి ఈ పదాలన్నీ చూసినాం. 90% ఈ భాషలన్నీ ఒకే విధమైన ఉంటాయి. కానీ కోయ అనేది ఫ్లూయెన్సీలో మాత్రం అదొక ఫారెన్ ఇంగ్లీష్ లాగా ఉంటుంది. ఇవన్నీ కోయ భాషలో క్లియర్గా రాసి ఉన్నాయన్నా.
ఓకే ఓకే, ఇదో పెద్ద సార్, ఇదో పెద్ద సబ్జెక్ట్ ఇది.
బెరంబోయిన రాజుకు ముత్తని పెద్దరి అర్థంగా చూసుకున్నప్పుడు అన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసే, కాంగ్రెస్ చేయడానికి కూడా కారణాలు ఉన్నాయి. 1947లో ఎప్పుడైతే దేశానికి స్వతంత్రం వస్తుందో, 1946లో వేరియర్ ఎల్విన్ను నెహ్రూ లండన్ ఆక్స్ఫర్డ్ల క్లాస్మేట్స్ వీళ్ళంతా. అప్పుడు నువ్వు కాబోయే ప్రధానమంత్రి కదా ఇండియాకి, నేను ఒకసారి వస్తా, నేను ఒకసారి విజిట్ చేస్తా అన్నప్పుడు ఎల్విన్ ఒక ప్రత్యేక హెలికాప్టర్లో ఇండియా మొత్తం తిరిగే క్రమంలో బస్తర్లో ఉన్న గూడాన్ని చూస్తాడు, బస్తర్నే చూస్తాడు. అక్కడ దిగిన తర్వాత వాళ్ళకున్న ట్రెడిషన్ కానీ, వాళ్ళు ఆ అటవితో ఉన్న సంబంధం కానీ ఇదంతా ఆయన అబ్జర్వ్ చేస్తాడు. ఒక సంవత్సర కాలం పాటు అక్కడనే ఉంటాడు, ఉండి స్టడీ చేస్తాడు బస్తరు ఆదివాసుల పైన. అప్పుడు వీళ్ళిద్దరికి మధ్యలో డిబేట్ జరుగుతుంది. నువ్వు ఈ దేశాన్ని ఎట్లా డెవలప్ చేయాలనుకున్నావు, గ్లోబలైజేషన్ ద్వారా ఈ టెక్నాలజీని పెట్టి ఇక్కడ ఉన్న వనరులు తీసి నేను డెవలప్ చేయాలని నెహ్రూ అంటాడు. అన్నప్పుడు ఈయన ఏమంటాడు అంటే, ఆంథ్రపాలజిస్ట్ కాబట్టి ఈయన అంటాడు, అక్కడ ఉన్న షెడ్యూల్ ట్రైబ్కు నువ్వు అక్కడ అప్పటికప్పుడు నువ్వు ఫ్యాక్టరీ పెట్టి వాళ్ళు ఉద్యోగం ఇచ్చి వస్తా అంటే వాళ్ళు వాళ్ళకున్న అటవితో ఉన్న సంబంధం అలాంటిది కాబట్టి వీళ్ళను ప్రత్యేకంగా చూడాలనుకున్నప్పుడు ఎల్విన్నే ఒక కమిషన్ ఎత్తాను 1947లో. అందుకే ఫస్ట్ ఎల్విన్ కమిషన్ వస్తుంది ఇండియాలో. అప్పుడు.